Hi friends, welcome to Myra Paravasam part eighty nine. రాత్రి ఆదిత్య ప్యాకెట్స్ ఇస్తూ అన్న మాటలు గుర్తొచ్చాయి. ఇదంతా శౌర్య డెకరేషన్ అన్నమాట అనుకుంది యశస్వి. శౌర్యని అలా చూస్తుంటేనే గుండె జల్లుమంది. మొదటిసారిగా యశస్వి మనసు శౌర్యని చూడగానే తీయగా స్పందించింది. తన వైపే కన్నార్పకుండా చూస్తున్న యశస్విని చూసి శౌర్య చిలిపిగా కన్నుకొట్టాడు. శౌర్య విగ్రహమే తన నిగ్రహాన్ని చెడగొడుతుంటే ఇక శౌర్య అలా చిలిపిగా కన్నుకొడితే యశస్వికి దాహంతో నాలుక తడారిపోయింది. తన చేతుల్లో నుంచి జారిపోతూ ఆదిత్య దగ్గరికి వెళ్ళిపోతానని సాత్విక్ అల్లరి చేస్తుంటే వాడిని ఎత్తుకొని తీసుకువచ్చి, కాసేపు వీడిని మీరు చూసుకోండి శౌర్య అని అచ్చంగా భార్య భర్తకు అప్పచెప్పినట్టు సాత్విక్ని తీసుకెళ్లి శౌర్య ఒడిలో కూర్చోబెట్టింది. గతి తప్పుతున్న తన హృదయపు సడిని క్రమబద్ధీకరించుకుంది. పొద్దు పొద్దున్నే నీ కౌగిళ్ళలో కళ్ళు తెరిచాను శౌర్య నేను. ఈ ఉదయం ఎందుకో నాకు చాలా నచ్చింది. బహుశా నువ్వే నన్ను నీ గుండెల్లో పదిలపరుచుకున్నావేమో. ఈ జ్ఞాపకం నా గుండెల్లో పదిలంగా నిలిచిపోతుంది అని గుండెల్లో గుట్టుగా దాచుకుంది జ్ఞాపకాన్ని మురిపెంగా. యశస్వి అలా దగ్గరకు వచ్చి వంగి బాబుని అందిస్తున్నప్పుడు ముందుకి అలవోకగా జారిన బారైన జడ శౌర్య ఒడిలో పడింది. గోరింటాకు, అత్తరు, మల్లెపూలు కలగలిపిన వాసన మత్తుగా సోకింది శౌర్యకి. ఇక దగ్గరగా వచ్చిన యశస్వికి శౌర్య ఒంటి నుంచి వస్తున్న బాడీ స్ప్రే మత్తుగా మనసును చుట్టేసింది. ఒక్క సెకండ్ పాటు ఆ స్మెల్ని మనస్ఫూర్తిగా తన లోపలికి తీసుకుంది యశస్వి. పెద్ద పెద్ద కళ్ళతో నేను ఎలా ఉన్నాను శౌర్య అని అడుగుతున్నట్టు చూసింది. యశస్వి చూసిన చూపు శౌర్య మర్చిపోలేకపోయాడు. అది పెళ్లి మండపం కాకపోయినట్టయితే ఏం చేసేవాడో శౌర్య. యశస్విని కౌగిలించుకోవాలనే ఆరాటాన్ని బలవంతంగా అణుచుకున్నాడు. తను యశస్విని ఈ చీరలో ఎలా అయితే ఊహించుకున్నాడో అచ్చంగా బాపుగారి కుందనపు బొమ్మలా అనిపించింది. వంగి బాబుని ఒడిలో కూర్చోబెడుతున్నప్పుడు చెవిలో చెప్పినట్టు thank you Yashasvi, you are so gorgeous అన్నాడు. శౌర్య మెత్తని పెదవులు తన చెవుల్ని సున్నితంగా తాకుతుంటే thank you అని సిగ్గుతో కళ్ళు కిందకి దించేసింది. తెల్లవారి తను కళ్ళు తెరిచేసరికి శౌర్యకి దగ్గరగా ఉండటం గుర్తొచ్చింది యశస్వికి. నేను కింద పడుకున్నాను కదా, మంచం మీదకి ఎలా వెళ్ళాను? మంచం మీద మామ ఉండాలి. మామ వెళ్ళిపోయిన తర్వాత శౌర్య నన్ను మంచం మీద వేశాడా? శౌర్య కంటే ముందే లేచినా దూరంగా జరగాలని అనిపించలేదు. భద్రంగా అదుముకున్న శౌర్య కౌగిలి ఏదీ గుర్తుకురానంత ప్రశాంతంగా అనిపించింది. చాలా సెక్యూరిటీగా ఫీల్ అయింది తను ఆ క్షణం. నా నిర్ణయంలో మార్పు వచ్చిందా, లేదంటే శౌర్యం నేను ఇష్టపడుతున్నానా కాసేపు తెలుసుకోలేకపోయింది యశస్వి. అమ్మమ్మ ప్రేమ అభిమానం చూస్తుంటే ఇక్కడే ఉండిపోతే బావుండు అనిపిస్తుంది. మామ అపర్ణ ఇద్దరూ ఇక్కడే ఉంటారు, వాళ్ళకి నేను అడ్డం కదూ. ఎటూ తేల్చుకోలేక పెళ్లికి టైం దగ్గరవుతుంటే శౌర్యకి మెలకువ రాకుండా మెల్లగా చేతుల మధ్య నుంచి తప్పించుకొని లేచి బయటకు వచ్చేసింది. మొట్టమొదటిసారిగా దూరంగా వెళ్ళి తప్పు చేస్తున్నానా, దూరంగా వెళ్లాలన్నా నా ఆలోచన కరెక్టేనా అని ఆలోచించింది యశస్వి. ఆలోచనలో ఉన్న యశస్వికి ఈలోగా పెళ్లి కూతురు తీసుకురండి అని పంతులుగారు అనటంతో తన ముందే నిలబడి ఆలోచనలోకి వెళ్ళిపోయిన యశస్విని చెయ్యి పట్టుకుని గట్టిగా తట్టాడు శౌర్య.
ఉలిక్కిపడి ఆ వస్తున్నా అని గబగబా యశస్వి వెళ్ళి పేరంటాళ్లతో పాటు అపర్ణను తీసుకువచ్చి పదిలంగా ఆదిత్య పక్కన పీటల మీద కూర్చోబెట్టింది. మీనా అశోక్ ఇద్దరూ కలిసి రావడం చూసి యశస్వి హ్యాపీగా ఫీల్ అయింది. మండపం మీద నుంచే హాయ్ చెప్పింది అశోక్కి. మీనా మండపం మీదకు వచ్చి, యష్ నువ్వు ఎంత సూపర్గా ఉన్నావో తెలుసా, చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు అని గట్టిగా హగ్ చేసుకుంది. శౌర్య ఒళ్ళో కూర్చున్న సాత్వికుని చూసి, అబ్బా ఎంత ముద్దుగా ఉన్నాడే, అసలు పెళ్లి పందిరికే వీడు అందంగా ఉన్నాడు అని వెళ్ళి శౌర్యని హాయ్ సార్ అంటూ విష్ చేసింది. హాయ్ హీరో అని సాత్విక్ని ఎత్తుకుంది. అశోక్ కూడా హాయ్ సార్ అని శౌర్యని విష్ చేశాడు. లవ్ బర్డ్స్ ఇద్దరూ కలిసి వచ్చారా, కూర్చోండి అని తన పక్కనే సీట్స్ ఆఫర్ చేశాడు శౌర్య. శౌర్య పక్కన కూర్చోవటానికి మొహమాట పడి పర్వాలేదు సార్ అన్నారు అశోక్ మీనా ఇద్దరూ ఒకేసారి. హే కమాన్, నేను ఇక్కడ మీ బాస్ని కాదు, జస్ట్ ఫ్రెండ్లీగా అందరం వచ్చాం, సో don't formalities అన్నాడు శౌర్య. ఒక్క ఐదు నిమిషాలు శౌర్య పక్కనే కూర్చొని మీనా దూరంగా ఉండలేక యశస్వి దగ్గరికి వెళ్ళిపోయింది. ఏంటే మళ్ళీ వచ్చావు అంది యశస్వి. నువ్వు ఇంత హ్యాపీగా ఉంటే దూరం నుంచి నిన్ను చూస్తూ ఉండలేకపోతున్నానే అంది మీనా. ఒక్క పది నిమిషాలే తాళికట్టే ప్రోగ్రాం అయిపోతే వచ్చి నీ పక్కనే కూర్చుంటాలే, అంతవరకు కాస్త ఓపిక పట్టు అంది యశస్వి. యశస్వి కుదురుగా ఒక చోట ఉండకుండా అటూ ఇటూ తిరుగుతుంటే మళ్ళీ తిరిగొచ్చి అశోక్ పక్కనే కూర్చుంది మీనా. అప్పుడే అజిత్ శివ ఇద్దరూ వచ్చారు. ఆదిత్య కూర్చున్న చోటు నుంచే ఇద్దరికీ హాయ్ చెప్పాడు. క్యారీ ఆన్ అంటూ చేయి ఊపి ఇద్దరూ శౌర్య పక్కన సెటిల్ అయ్యారు. మీనా అశోక్ కూడా శౌర్య పక్కనే కూర్చున్నారు. ఇంకొక వైపు అజిత్ శివ కూడా రావటంతో శౌర్యకి తనకెవరో ఒకరు మాటలు దొరకటంతో అందరూ సంతోషంగా ఆదిత్య పెళ్లిని ఎంజాయ్ చేస్తున్నారు. హాయ్ హీరో అని ముద్దుగా ఉన్న సాత్విక్ని ముద్దులతో ముంచేశాడు అజిత్. ఒరే శౌర్య, వీడికి దిష్టి తగులుతుందిరా, ఏంటి ఇద్దరు డ్రెస్సులు ఒకేలా ఉన్నాయి, మ్యాచింగ్ ఫెస్ట్ ఏమైనా జరుగుతుందా ఇక్కడ? శౌర్య ఒక్కసారి మీ ఫ్యామిలీ ఫోటో తీసుకోవాలని ఉందిరా అన్నాడు శివ. శివ మాట విని ఎక్కువ ఆశలు పెట్టుకోకురోయ్ అన్నాడు అజిత్. ఆ మాటలు విన్న మీనా కూడా నాకు కూడా అలాగే ఉంది సార్, వీళ్ళ ముగ్గురు ఒక ఫ్రేమ్లోకి వస్తే బాగుండును, నేను పిలుస్తాను, మీరు ఒక ఫోటో క్లిక్ మనిపించండి అంది. ఓకే అన్నాడు అజిత్ ఉత్సాహంగా. మండపం మీదకి వెళుతూ మీనా పక్కనే ఉన్న ఫోటోగ్రాఫర్తో ఏదో చెప్పి వెళ్ళింది. యశస్వి శౌర్య నిన్ను పిలుస్తున్నారు అంది. ఆ వస్తున్నా పద అని అక్కడ ఉన్న వాళ్ళకి ఇప్పుడే వస్తాను అని చెప్పి మండపం దిగి వచ్చింది యశస్వి. ఒరే శౌర్య, బాబుని పట్టుకుని నిలబడి నువ్వు అన్నాడు శివ. ఎందుకురా అన్నాడు శౌర్య అర్థం కాక. అబ్బా చెప్పినట్టు వినరా, ఈరోజు మీ ముగ్గురు చాలా అందంగా ఉన్నారు, యశస్వి వచ్చేస్తుంది, ప్లీజ్ నిలబడరా అని తొందర చేశాడు. వాళ్ళ సరదాని కాదనలేక నిలబడ్డాడు బాబుని ఎత్తుకుని. వస్తూ వస్తూ ఫోటోగ్రాఫర్కి సైగ చేసింది మీనా. ఇంతలో బంగారం అని లక్ష్మి పిలవటంతో వెనక్కి చూసి ముందుకు అడుగు వేసిన యశస్వి తూలి పడబోతుంటే చటుక్కున పట్టుకున్నాడు శౌర్య. ఆ సీన్ని అజిత్ శివ ఫోటోగ్రాఫర్ క్లిక్ మనిపించారు. శౌర్య గుండెల్లో ఒదిగిపోయినట్టున్న యశస్వి సర్దుకొని దూరం జరిగేలోపే రకరకాల యాంగిల్స్లో ఫ్లాష్ అవుతూనే ఉంది కెమెరా. ఇంతలో మళ్ళీ లక్ష్మి బంగారం అని పిలిచేసరికి వస్తున్నా అమ్మమ్మ అని హడావిడిగా వెళ్ళిపోతూ శివకి అజిత్కి హాయ్ చెప్పి వెళ్ళింది యశస్వి. శౌర్యతో కలిసి ఫోటోలు క్లిక్ అవుతున్న సంగతి గమనించనే లేదు. పల్లెటూరు కావటంతో చుట్టుపక్కల ఉన్నవారు మాత్రం ఒకే డ్రెస్సులో ఉన్న శౌర్యని బాబుని ఆశ్చర్యంగా చూస్తున్నారు. యశస్వి కళ్ళు అస్తమానం శౌర్య వైపు చూడటం, శౌర్యకి దగ్గరగా ఉండటం చూసి ఏవోవో ఊహించేసుకుంటున్నారు. అబ్బా శౌర్య, నా జన్మ ధన్యమైపోయిందిరా, పిక్స్ సూపర్గా వచ్చాయి అన్నాడు అజిత్ శివ ఇద్దరు. మీనా అయితే ఫోటోగ్రాఫర్ తీస్తున్న పిక్స్ చూసి సూపర్గా ఉన్నాయి అంది. పెళ్లితంతు ఒకదాని తర్వాత ఒకటి అవుతూనే ఉంది. పంతులు గారు చెప్పినట్టు ఆదిత్య అపర్ణ ఇద్దరూ శ్రద్ధగా చేస్తున్నారు. అపర్ణ ఫోటోలో కంటే బయట ఇంకా అందంగా ఉంది. ఆదిత్యకి సరైన జోడి అన్నట్టుంది. మధ్య మధ్య అమ్మా యశస్వి తాంబూలాలు సిద్ధం చేయమ్మా, జీలకర్ర బెల్లం రెడీగా ఉందా లేదా, కొబ్బరి బొండాలు ఎక్కడ పెట్టావు అని ఎవరో ఒకరు యశస్వినే పిలిచి అడుగుతూ ఉంటే వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెబుతూ కావలసినవి అందిస్తూ చకచకా పందిరంతా తానే అయి తిరుగుతోంది యశస్వి. యశస్వి అలా చలాకీగా తిరుగుతుంటే శౌర్య కూడా ఫొటోస్ తీస్తూనే ఉన్నాడు. ఏంట్రా హీరో, నువ్వెక్కడ తప్పిపోతావో అని మీ నాన్న నువ్వు ఒకేలాంటి డ్రెస్సులు వేసుకున్నారా అని అజిత్ సాత్విక్ బుగ్గలు గిల్లాడు. ఆ మాటకి శివ కూడా నవ్వేశాడు. సూపర్గా ఉన్నారా ఇద్దరూను, చూడగానే తండ్రి కొడుకులు అనిపించేటట్టు చిన్న బేబీ సూట్లో సాత్విక్, పెద్ద సూట్లో శౌర్య, ఇద్దరూ చూడటానికి భలే బాగున్నారు అని అనుకున్నారు అక్కడ ఉన్న నలుగురు. నిన్నటి నుంచి యశస్వి తనను చూస్తే పాజిటివ్గా రియాక్ట్ అయినట్టు అనిపిస్తోంది. చివరిసారిగా ఒకసారి యశస్వితో మాట్లాడితే బాగుంటుందేమో అని మనసులో అనుకున్నాడు శౌర్య. అమ్మా యశస్వి, అందరికీ అక్షతలు ఇవ్వమ్మా, బాబు మంగళవాద్యాలు గట్టిగా వాయించండి, జీలకర్ర బెల్లం సన్నివేశం జరగబోతోంది అన్నారు పంతులు గారు. చూడండి అబ్బాయి అమ్మాయి, ఇప్పుడు మీరిద్దరికీ ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టిస్తాను, తెర అడ్డం తీసేస్తాను, మీరిద్దరూ ఎటూ చూడకుండా ఒకరినొకరు చూసుకోండి, వీడియోలు ఫోటోలు కాసేపు ఆగండి నాయనా అన్నారు పంతులు గారు. మంగళవాయిద్యాలు గట్టిగా మ్రోగటం, అపర్ణ ఆదిత్య ఇద్దరూ ఒకేసారి ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోవటం, తెర అడ్డు తీసేయటం ఒకేసారి జరిగింది. అక్షతలు వర్షంలా కురిశాయి ఆదిత్య అపర్ణల మీద. పనిలో పనిగా శౌర్య కొన్ని అక్షతలు కావాలనే యశస్వి మీద కూడా వేశాడు. శౌర్య చిలిపితనానికి నవ్వుకుంది యశస్వి. ఆ విషయాన్ని గమనించిన లక్ష్మి ముచ్చటగా చూసింది ఇద్దరి వైపు. ఆదిత్య అపర్ణ ఒకరినొకరు చూసుకుని ఇద్దరూ నవ్వుకున్నారు. ఆ క్షణం అన్నీ మర్చిపోయింది యశస్వి. ఇద్దరి జోడీ చక్కగా ఉందని, ఇద్దరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. ఆదిత్యని అపర్ణని అలా చూసి మనసులో సంతోషంగానే ఉన్నా యశస్వి పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోవటం లక్ష్మికి బాధగా అనిపించింది. కాసేపటి తర్వాత పంతులుగారే తాళిబొట్టుతో కలిపిన అక్షతలు పందిట్లో ఉన్న వాళ్ళందరి చేతిలో పెట్టారు. ఆడపెళ్లి వారి చుట్టాలు ఎక్కువగా రావటంతో పందిరంతా కళకళలాడుతోంది.
తాళిబొట్టు పట్టుకుని నిలబడ్డాడు ఆదిత్య. అపర్ణ మెడలో కట్టడానికి సిద్ధపడ్డాడు. పంతులుగారి మంత్రాలు మంగళవాయిద్యాలు నడుమ మధుర క్షణాలు సొంతమవబోతుండగా, ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని గట్టిగా వినిపించేసరికి పెళ్లి మండపం ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. పంతులుగారి నోటి వెంట మంత్రాలు ఆగిపోయాయి. ఏం జరిగిందో అర్థం కాక మంగళవాయిద్యాలు నిశ్శబ్దంగా ఊరుకున్నాయి. ఇలాంటి సీన్లు సినిమాల్లోనే తప్ప నిజ జీవితంలో కూడా జరుగుతాయని తెలియని వారంతా ఆశ్చర్యంగా ఆ మాట అన్నది ఎవరో అని చుట్టూ చూశారు. అపర్ణ మీదకు వంగి మెడలో మూడు ముళ్ళు వేయబోతున్న ఆదిత్య ఆ మాట అన్న వ్యక్తి ఎవరో అర్థమై ఆశ్చర్యంగా నించుండిపోయాడు. నీతో నా కూతురి పెళ్లి జరగటానికి వీల్లేదు, నేను ఒప్పుకోను ఆదిత్య తల్లి అంది అపర్ణ తల్లి గౌరీ. తల్లి ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కాక ఏం మాట్లాడుతున్నావమ్మా అంది అపర్ణ కూడా ఆశ్చర్యంగా. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, మనం ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం పదా అని మండపం మీదకి వచ్చి గౌరీ కూతుర్ని లేవదీసింది. అంతటితో ఆగకుండా చేయి పట్టుకుని కిందకి తీసుకొచ్చేసింది. అమ్మా నా మాట విను అని అంటూనే ఉంది అపర్ణ. ఇదంతా చూస్తున్న పంతులు గారు, అమ్మా మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తోందా? పీటల మీద పెళ్లి ఆగిపోతే అని పూర్తి చేసేలోపే, మరేం పర్వాలేదు, ఇదేం పాతకాలం కాదులేండి అంది గౌరీ విసురుగా. మీరు మీరు మాట్లాడుకుని ఏదో ఒక విషయం నాకు చెప్పండి అని పంతులు గారు తాపీగా పీట మీద కూర్చున్నారు. ఇక మరి మాట్లాడేదేం లేదన్నట్టు. ఇదేం ట్విస్టు అని ఆశ్చర్యపోయారు శౌర్య గ్యాంగ్ మొత్తం. అపర్ణ తండ్రి సూర్యం, అన్న వినయ్ కూడా గౌరీ వైపు నిప్పులు జరుగుతున్నట్లు చూశారు. అమ్మా, ఆదిత్య ఎంత మంచివాడో నీకు తెలుసా? అప్పు ఆదిత్య ఇద్దరూ ఇష్టపడి ఈ పెళ్లి చేసుకుంటున్నారు అన్నాడు వినయ్. ఇలాంటి మోసగాడితో నా కూతురి పెళ్లి జరగటానికి నేను ఒప్పుకోను అంది గౌరీ. ఏం జరిగింది అపర్ణ? మీ అమ్మగారు ఎందుకలా అంటున్నారు? ముహూర్తం మించిపోతోంది, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు ఆదిత్య. ఏమైందని పెళ్లి మండపం మొత్తం ఒకటే గుసగుసలు. నువ్వు మంచివాడివని ఏదో త్యాగమూర్తిలా అన్నీ నిజాలే చెప్పేశావని ఇష్టపడి మరీ పెళ్లికి ఒప్పుకున్నాం అంది గౌరీ గొడవకు దిగుతూ. అంటే నేను నీతో ఏ నిజం చెప్పలేదు అపర్ణ అని అడిగాడు ఆదిత్య అపర్ణ వైపు తిరిగి. ఒక్కొక్కసారి నిశ్శబ్దం కూడా మనకి చాలా చిరాకుగా ఉంటుంది. ఇప్పుడు ఆ పెళ్లి పందిట్లో ఉన్న నిశ్శబ్దం ఆదిత్య మనసుని చాలా అతలాకుతలం చేసింది. అందరూ కళ్ళప్పగించి తన వైపే చూస్తున్నారు. పందిట్లో పరువు పోయింది. అసలేంటి మీ వాళ్ళ ప్రాబ్లం అన్నాడు కోపంగా అపర్ణ వైపు తిరిగి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రిప్షన్లోకి రండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.